ఓం శ్రీ పరబ్రహ్మ పరమాత్మనే నమః. 44వ సర్గము అరణ్యకాండము ఈరోజు విందాము. మహా తేజస్వి అయిన శ్రీరాముడు సీతమ్మను జాగ్రత్తగా చూసుకొనుము, నేను ఇప్పుడే ఆ బంగారు లేడిని తీసుకుని వచ్చేదను అని ఆదేశించి బంగారు పిడిగల ఖడ్గమును సారంగధనువును అలంకారముగా చేసుకుని రెండు తూనీరములను ధరించి పరాక్రమ స్ఫూర్తితో బయలుదేరెను. రాజకుమారుడైన శ్రీరాముడు తనను వెంటాడుచున్నట్లు మారీచుడు గమనించి ఆయనను మోసగించుటకై భయముతో అంతర్హితుడాయను. అక్కడ కనబడకుండా పారిపోయెను. మరలా కొంత తడవునకు ఆయనకు కనబడుచు వేగముగా పోసాగెను. శ్రీరాముడు ఖడ్గముతో ధనుర్బాణములతో సన్నద్ధుడై ఆ మృగము వెంట పరుగిడసాగెను. ఆ లేడిపిల్ల కొద్దిసేపు కనబడి మళ్ళీ పారిపోతూ ఉంది, కనబడి పారిపోతూ ఉంది. ఈ విధముగా ఆ మృగము వెంట శ్రీరాముడు కూడా పరిగెడతా ఉన్నాడు. బంగారు కాంతిలీనుచున్న ఆ మృగము తనను పదే పదే చూచుచూ ముందు భాగమున భయముతో మహావనమున పరిగెత్తుచుండుటను ధనుర్ధారి అయిన శ్రీరాముడు చూచెను. ఒకప్పుడు అది శ్రీరాముని బాణమునకు దొరికినట్లే కనబడుచు చిక్కకుండా తప్పించుకొనుచు తనపై ఆయనకు ఆశలు రేకెత్తించుచుండెను. అది మరి ఒకప్పుడు శ్రీరామునకు భయపడి కలవరపాటుతో ఆకాశమును ఎగిరిపోవుచున్నట్లు ఒప్పెను. వేరొక సమయమున శరత్కాలమునందు మేఘ శకలముల మధ్య గల చంద్రమండలము వలె అది ఆయా వనముల యందు కనబడియు కనబడకుండటియు సాగిపోవచుండును. ఏ విధముగా మబ్బులు మధ్యలో చంద్రుడు కనిపిస్తూ కనిపించకుండా దోబూచులాడుతూ ఉంటాడో ఆ విధముగా ఆ లేడిపిల్ల పరిగెడుతూ ఉంది. మృగరూపమున ఉన్న మారీచుడు ఒక క్షణము కాలము పాటు సమీపమునే కనబడును, మరుక్షణమే దూరముగా తలుక్కుమనును. ఈ విధముగా కనబడియు కనబడకుండా చిక్కినట్లే చిక్కి చిక్కకుండా శ్రీరామునిని ఆకర్షించుచు ఆయనను ఆశ్రమమునకు చాలా దూరము తీసుకుని పోయెను. మృగమును సజీవంగా పట్టుకొనవలెననడి మిక్కిలి కుతూహలముతో ఉన్న శ్రీరాముడు అది ఇట్లు తనను వంచించుచున్నందుకు ఎంతయో క్రుద్ధుడాయెను. పిమ్మట అతడు అలసిపోయి ఒక చెట్టు నీడనగల పచ్చికపై కూర్చొనెను. అంతటా మృగరూపమునున్న ఆ మారీచుడు ఇతర వన్యమృగములతో కూడి ఆ సమీపమునే శ్రీరామునకు కనబడెను. అతడు ఆ విధముగా రఘువరునకు తికమక కలిగించుచుండెను. తనను పట్టుకొనుటకై వచ్చుచున్న రామును జూచి ఆ మృగము మరలా పరుగిడసాగెను. వెంటనే అది అంతులేని భయముతో అదృశ్యమాయెను. పిమ్మట ఆ మృగము కొంత దూరము ప్రదేశం కొంత దూర ప్రదేశమున చెట్ల మధ్య నుండి బయటకు వచ్చెను. మహా తేజస్వి అయిన రాముడు ఆ మృగమును చూచి దానిని చంపుటకు నిశ్చయించుకొనెను. ఇంకా ఇది దొరకదు, దీన్ని చంపైనా తీసుకుపోతానని దానిని చంపుటకు నిశ్చయించుకొనెను. మృగము వలన ఎదురైన చిక్కులకు రఘువరుడు కుపితుడై శరమును చేతబట్టి మిగుల బలశాలియు శత్రు సంహార సమర్థుడును అయిన శ్రీరాముడు సూర్య కిరణ కాంతులను విరజిమ్ముచున్న ఆ బాణమును మిక్కిలి దృఢమైన తన ధనస్సునందు సంధించి అల్లిత్రాడును బలముగా లాగి పిదప అతడు బ్రహ్మ నిర్మితమైన అస్త్రమును మృగముపై ప్రయోగించెను. వజ్రాయుధ తుల్యమైన శ్రేష్టమైన ఆ బాణము మిరిమిట్లు గొలుపుచు బుసలు కొట్టు సర్పము వలె భయంకరముగా ధ్వని యొనర్చుచు ఆ మృగము యొక్క శరీరమును చీల్చివేసెను. అంతటా మారీచుని హృదయము బ్రద్దలాయెను. ఆ బాణపు దెబ్బతో ఆ రాక్షసుడు విలవిలలాడుచు త్రాటి చెట్టు ప్రమాణములో పైకెగిరి భయంకర శబ్దమునర్చుచు ఆయువు తీరినవాడై భూమిపై పడిపోయెను. పిమ్మట ఆ మారీచుడు ప్రాణములు పోవుచున్న ఆ దశలో మృగరూపమును విడిచిపెట్టెను. అప్పుడు అతనికి రావణుని వచనములు జ్ఞప్తికి వచ్చెను. అంతటా అతడు లక్ష్మణుడు ఆ ఆశ్రమమును వదిలి ఇటు వచ్చుటకు, అతడ ఒంటరిగా ఉన్న సీతను రావణుడు అపహరించుటకు ఉపాయమేమి అని ఆలోచించెను. రావణుని ఆదేశానుసారము ఆ సమయమున తాను చేయవలసిన పనిని నిశ్చయించుకొని అతడు శ్రీరాముని కంఠస్వరమును అనుకరించుచు హా సీత హా లక్ష్మణ అని ఆర్తనాదము అనర్చెను. ఆ నిరుపమానమైన ఆ రామబాణము వాని ఆయువు పట్టుపై దెబ్బతీయగా మహాకాయుడైన ఆ మారీచుడు ప్రాణములను విడిచుచు తన రాక్షస రూపమును పొందెను. శరాఘాతమునకు నేల కొరిగి రాక్షసుని ఆకారముతో పడియున్న అతడు విచిత్రములైన భుజ కీర్తులు, వివిధములగు ఆభరణములు, బంగారు హారములు, పెద్ద పెద్ద కోరలు కలిగి ఉండెను. భయంకర రూపమైన భూమిపై పడియున్న ఆ రాక్షసుని శ్రీరాముడు చూచెను. నెత్తురోడుచున్న అతని శరీరము నేలపై అటు ఇటు దొర్లుచుండెను. అప్పుడు శ్రీరాముడు లక్ష్మణుని మాటలకు జ్ఞప్తికి తెచ్చుకుని సీతను గూర్చి ఆలోచించెను. ఇది అంతయును మారీచుని మాయయే అని లక్ష్మణుడు ఇంతకు ముందే చెప్పి ఉండెను. అది ఇప్పుడు అక్షరాల నిజమైనది. ఇట్లు నా చేతిలో హతుడైన వాడు మారీచుడే, ఈ రాక్షసుడు అని అయ్యో లక్ష్మణ, అయ్యో సీత అని బిగ్గరగా ఆక్రోశించుచు మరణించెను. ఈ మాటలను సీతాదేవి విని ఏమగునో గదా, మహాబాహువైన నా తమ్ముడు లక్ష్మణుడు ఎట్టి అవస్థకు లోనగునో గదా అని ధర్మాత్ముడైన శ్రీరాముడు గుగుర్పాటును పొందెను. ఈ మారీచుడు చస్తూ చస్తూ రామ లక్ష్మణ సీత లక్ష్మణ సీత అని ఇంత బిగ్గరగా అరిచి మరణించాడు. ఈ మాటలు విని సీత లక్ష్మణుడు ఏ అవస్థకు లోనవుతున్నారో, నేను చాలా దూరం వచ్చేశాను అని శ్రీరాముడు అనుకొనెను. మృగరూపమునున్న ఆ రాక్షసుని సంహరించి వాని భయంకర స్వరమును విని శ్రీరాముడు దిగులు చెంది తీవ్రమైన భయమునకు లోనై వెంటనే ఆ రఘువరుడు జనస్థానమునకు దండకారణ్యమున గల తన ఆశ్రమమునకు సంభ్రమముతో బయలుదేరెను. ఇంకా ఏం జరుగుతుందో అని చెప్పి అక్కడి నుండి శ్రీరాముడు పరిగెత్తుకుంటూ ఆశ్రమానికి బయలుదేరెను. ఈ విధముగా మారీచిని శ్రీరాముడు చంపిన తర్వాత ఆశ్రమానికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉన్నాడు. 44వ సర్గము సమాప్తము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణ వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే చతుశ్చత్వారింశ సర్గ. 44వ సర్గం సమాప్తం. రేపు మనం 45వ సర్గం విందాం. ధన్యవాద్. Thanks. ఓం.